శ్రీమాత్రే నమః అండి. నేను పాడబోయే పాట అంటే అమ్మవారికి అన్ని రకాలతోని మనము మానసికంగా ఈ పాట ద్వారా పూజ చేస్తున్నాం అన్నమాట. అన్ని రకాల పూలతోని అలాగ మానసికంగా మనం పూజ చేసి అమ్మవారి తాలూకా సంపూర్ణ ఆశీస్సులు పొందుదాం. అమ్మకిదే పూజ పాద పూజ, అమ్మకిదే పూజ పాద పూజ, లలితమ్మకిదే పూజ పాద పూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, అమ్మకిదే పూజ పాద పూజ, లలితమ్మకిదే పూజ పాద పూజ. కలకాలం అమ్మకిదే కనకాంబర పూజ, కలకాలం అమ్మకిదే కనకాంబర పూజ. చేయి వదలరాదని చామంతుల పూజ, చేయి వదలరాదని చామంతుల పూజ. దయతలచే తల్లికిదే దవనపు పూజ, దయతలచే తల్లికిదే దవనపు పూజ. భక్తుల బ్రోచే తల్లికి బంతి పూల పూజ, భక్తుల బ్రోచే తల్లికి బంతి పూల పూజ. అమ్మకిదే పూజ పాద పూజ, లలితమ్మకిదే పూజ పాద పూజ. గుడిలోన తల్లికిదే గులాబీల పూజ, గుడిలోన తల్లికిదే గులాబీల పూజ. సకల రూపధారిణికిది సంపెంగల పూజ, సకల రూపధారిణికిది సంపెంగల పూజ. మంగళదాయినికిదే మాలతీల పూజ, మంగళదాయినికిదే మాలతీల పూజ. మహామేరు నిలయినికి మందారాల పూజ, మహామేరు నిలయినికి మందారాల పూజ. అమ్మకిదే పూజ పాద పూజ, లలితమ్మకిదే పూజ పాద పూజ. లీలా వినోదినికి లిల్లీ పూల పూజ, లీలా వినోదినికి లిల్లీ పూల పూజ. కనువిందులు చేసేటి కమలాల పూజ, కనువిందులు చేసేటి కమలాల పూజ. దిగి వచ్చిన మాతకిదే దివ్య పూల పూజ, దిగి వచ్చిన మాతకిదే దివ్య పూల పూజ. జాలికల తల్లికిదే జాజి పూల పూజ, జాలికల తల్లికిదే జాజి పూల పూజ, అమ్మకిదే పూజ పాదపూజ, లలితమ్మకిదే పూజ పాదపూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, అమ్మకిదే పూజ పాదపూజ, లలితమ్మకిదే పూజ పాదపూజ, లలితమ్మకిదే పూజ పాదపూజ. శ్రీమాత్రే నమః.